హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను ఒక కథ మీకు చెప్దాం అనుకుంటున్నాను. అదేనండి, మన ఆత్మవిశ్వాసాన్ని మించింది ఇంకొకటి లేదు. ఆత్మవిశ్వాసంతో ఏ పనైనా కూడా మనం సాధించగలుగుతాం అనేది. అయితే ఒక అడవిలో ఒక కుక్క ఉంటుందన్నమాట. ఆ కుక్క అక్కడ కూర్చొని ఉంటుంది. ఇంతలో ఒక పెద్ద సింహం వస్తూ కనిపిస్తుంది అనమాట. ఈ సింహాన్ని చూసినటువంటి కుక్కకి చాలా భయం వేస్తుంది. అమ్మో, ఈరోజు నా పని అయిపోయింది, ఈ సింహం నన్ను తినేస్తుంది అనుకుంటుంది. ఇంతలోగా ఈ కుక్కకి పక్కనే ఒక కొన్ని బొక్కలు కనిపిస్తాయి అన్నమాట. కనిపించేసరికి కుక్కకి ఒక ఆలోచన వస్తుందన్నమాట. వచ్చి వెంటనే ఈ వీపుని సింహం వైపు పెట్టి కూర్చొని ఆ బొక్కలని తింటున్నట్టు ప్రయత్నం చేస్తూ, ఆహా, ఈ సింహం యొక్క బొక్కలు ఎంత రుచిగా ఉన్నాయి కదా, రోజు ఇదే విధంగా ఒక సింహం నాకు దొరికితే ఎంత బాగుంటుంది అనుకుంటూ అంటుందన్నమాట. ఇది విన్నటువంటి సింహం అనుకుంటుంది, అమ్మో, ఇదైతే చాలా భయంకరమైన కుక్కలాగా ఉన్నది, సింహాలనే తినేస్తోంది, ఓకే నన్ను నేను కాపాడుకుందాం అని చెప్పి సింహము పారిపోతూ ఉంటుంది. ఇది ఆ చెట్టు పైన ఉన్నటువంటి ఒక కోతి వింటుంది. కోతి విని అదేమనుకుంటుందంటే, ఓ కుక్క భలే ఉపాయం వేసింది కదా, అయితే నేను ఈ కుక్క ఒక్క ఉపాయాన్ని సింహానికి చెప్పినట్టయితే సింహం నుంచి రోజు నేను తప్పించుకోగలుగుతాను అని ఏం చేస్తుందంటే తొందర తొందరగా సింహం దగ్గరికి వెళ్తూ ఉంటుందన్నమాట. ఇది కుక్క గమనిస్తుంది. గమనించి, అమ్మో నాకు మళ్ళీ ఇంకోసారి అపాయం ఎదురవుతుంది కదా, ఏం చేయాలి అని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ సింహం దగ్గరికి కోతి వెళ్ళి, ఇది కుక్క వేసినటువంటి ఉపాయము, కుక్క నీకు యాక్చువల్గా నీకు నిన్ను భయపెట్టడానికి, నీ నుంచి తప్పించుకోవడానికి చేసింది అని చెప్తుంది అనమాట. చెప్పేసరికి సింహము మా కోతిని తన వీపు మీద ఎక్కించుకొని చాలా కోపంగా వస్తూ ఉంటుంది. అది చూసినటువంటి కుక్క ఏం చేస్తుంది, మళ్ళీ వీపు ఇటువైపు పెట్టి కూర్చొని, ఏంటి ఈ కోతిని నేను ఏదైనా ఒక సింహాన్ని దొరకబట్టి తీసుకురమ్మని చెప్పి చాలాసేపు అయింది, ఇంతవరకు దానికి ఏ సింహము దొరకలేదా, నేను నా ఆకలిని ఏ విధంగా తీర్చుకోవాలి, ఈ కోతి యొక్క మాటలకి ఏ సింహము పడిపోలేదా, ఈ కోతికి ఇది కూడా చేతకాలేదా అని అంటూ ఉంటుందన్నమాట. అది విన్నటువంటి సింహము కోతిని కింద పడేసి పరుగో పరుగు. చూసారా మిత్రులారా, మన యొక్క తెలివితేటలు, మన యొక్క ఆత్మవిశ్వాసంతో మనం ఎట్లాంటి ఆపదనైనా తప్పించుకోవచ్చు. కానీ మధ్యలో ఈ కోతి లాంటి నక్కజిత్తుల వాళ్ళు మనకి ఎంతోమంది ఎదురవుతూ ఉంటారు కదా, వాళ్ళని కూడా మన చాతుర్యంతో, మన తెలివితేటలతోటి తప్పించుకుంటూ ఉండాలి. ఏమంటారు? నచ్చిందా ఈ కథ? Thank you.